Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తులు ఇలా చాలా, అంటే పొత్తుల గురించి ఎత్తులు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా వస్తుంది. అసలు ఈ ఎత్తులు, పొత్తులు, చిత్తులు అంటూ కూడా ముందుకు వెళ్తున్నాయి అన్ని పార్టీలు. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో? మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకులు PuruShotham Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఎత్తులు పై ఎత్తులు వేస్తూ పొత్తులకు వెళ్తూ ఇప్పుడు అవి ఆ నిజంగానే ఆ పొత్తులు ముందుకు వెళ్తాయా లేకపోతే చిత్తు అవుతారా ఆ పొత్తులతో?
అంటే ప్రతి ఎన్నికల సమయంలో కూడా రాజకీయ పార్టీల మధ్య పొత్తులు పెట్టుకున్నా లేదా ఒంటరిగా పోటీ చేసినా అది సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఫలితాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒంటరిగా పోటీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంది, పొత్తులతో వెళ్ళాలని తెలుగుదేశం పార్టీ అనుకుంటుంది. అంటే ఒకరికి ఇంకొకరు తోడైపోతే ఆటోమేటిక్గా అదనపు ప్రయోజనమే ఉంటుందని రూల్ ఏం లేదు. కొన్ని సందర్భాల్లో ఒంటరిగా పోటీ చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి, కొన్ని సందర్భాల్లో నష్టం వస్తుంది, కొన్ని సందర్భాల్లో పొత్తులతో లాభం వస్తుంది, కొన్ని సందర్భాల్లో ఆ పొత్తులే నష్టానికి దారితీస్తాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోవాలని నిర్ణయించుకుంది, తెలుగుదేశం పార్టీ పొత్తులతో వెళ్ళాలనుకుంటా ఉంది. జనరల్గా పొత్తులు ఎలా ఉండాలంటే ఒక భావసారూప్యత ఉండాలి. అట్లాంటి భావసారూప్యతతో కూడుకున్న పొత్తులే మంచి ఫలితాన్ని ఇస్తాయి. భావసారూప్యత అంటే అర్థం ఏంటంటే ఎవరి మీదో కోపంతో లేదా ఎవరి మీదో ద్వేషంతో పొత్తులు పెట్టుకుంటా రాజకీయ అవగాహన వచ్చినా కుదరదు. అది మనం చేస్తున్న ప్రయత్నానికి యాడయ్యేట్టుగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ తెలుగుదేశం పార్టీ రాజకీయంగా కొన్ని చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో, జనసేన కొన్ని చేస్తుంది, బీజేపీ కొంత చేస్తుంది, వామపక్షాలు కొన్ని చేస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళ మధ్య భావసారూప్యత ఎక్కడ రావాలి? కానీ ఇప్పుడు ఉదాహరణకు జనసేన ఉంది. జనసేన ఎందుకు పెట్టారు పార్టీని? ఎందుకు పెట్టారంటే తెలుగుదేశం గతంలో పరిపాలించింది, వైసీపీ పరిపాలిస్తూ ఉంది, కాబట్టి ఇంతకన్నా బెటర్ పరిపాలన మేం చేస్తాము, అందుకు గాను బీజేపీతో కలిసి పోరాడుతున్నాము అని చెప్పారు. అట్లే కంటిన్యూ అయితే దానికి ఒక విలువ ఉంటుంది, దానితో కంటిన్యూ పోరాటం చేయాలి. ఇప్పుడు ఏ రెండు పార్టీలు వద్దని మీరు అన్నారో దాంట్లో ఒక పార్టీని ఓడించి ఇంకో పార్టీని గెలిపించడానికి ముందుకు వచ్చేస్తే దానికి భావసారూప్యత ఆడుంటుంది. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు వ్యతిరేకమే, ఒక సారూప్యత ఉంది. At the same time Telugu Desam కూడా బాగలేదని ఇంతకాలం మీరు చెప్పారు కదా, కాబట్టి ఒక బాగలేని పార్టీ అని మీరు అనుకునే పార్టీని ఓడించి ఇంకో బాగలేని పార్టీని కలవడం అనేది ఏ భావ సారూప్యత వస్తుంది?
పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే జగన్ ని ముఖ్యమంత్రి కానివ్వము అని చెప్పి, ఇప్పుడు కూడా చెప్పింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠం నుంచి దింపుతాం, దింపడానికి.
నేను పొత్తులకు వెళ్తున్నానని చెప్పి క్లియర్ కట్ గా చెప్తున్నారు.
డైరెక్ట్గా ఆయన చెప్తున్నాడు. కానీ జనసేన గత ఐదేళ్ళు ఆ రాజకీయం చేయలేదు కదా. గత ఐదేళ్ళు చేసింది ఏంటి? మరి బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? బీజేపీతో అవగాహన ఎందుకు వచ్చారు? జనసేన తెలుగుదేశం వద్దు, వైసీపీ వద్దు అనే కదా బీజేపీతో కలిసి మీరు జాయింట్ యాక్షన్ చేశారు ఎన్నికలు అయిపోయిన వెంటనే. మరి రెండు పార్టీలు వద్దనుకున్న వాళ్ళు ఒక పార్టీని ఓడించి ఇంకో పార్టీ పక్కన చేరడం అంటే ఆ పార్టీని గెలిపించినట్టే కదా. వైసీపీని ఓడించడం అంటే తెలుగుదేశం పార్టీ పక్కన కూర్చొని అప్పుడు తెలుగుదేశాన్ని గెలిపించినట్టే అవుతుంది, ఎందుకంటే పెద్ద పార్టీ కాబట్టి. మీకు తెలుగుదేశానికి జనసేనకు మధ్య భావసారూప్యత లేదు. వాళ్ళకు ఉన్నదల్లా తెలుగుదేశం పార్టీకే ఒక ఒక క్లారిటీ ఉంది, జగన్ గారు ఓడిపోవాలి, నేను అధికారం రావాలి. కానీ జనసేన క్లారిటీ ఉంది, ఆయన ఓడిపోవాలి, what next అనేది క్లారిటీ లేదు. అందువల్ల ఈ భావసారూప్యత లేదు కాబట్టి ఇది ఎప్పుడు ఎప్పుడు ఏమైనా జరగచ్చు. ఎవరో మీద కోపతాపాలతో జరిగే ప్రయత్నాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. కాబట్టి ఈ పొత్తుల వల్ల తెలుగుదేశం పార్టీ కొంత డిస్టర్బెన్స్ గురవుతోంది. ఎందుకని ఇప్పుడు జ జనసేనతో పొత్తు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు, ఓకే బాగానే ఉంది. కనీసం వీళ్ళకన్నా ఏముండాలి, జనసేన అనే పార్టీ బీజేపీతో తెగదెంపులు చేసుకుని నాతో వస్తా ఉందా, ఇండివిజువల్గా వస్తా ఉందనే క్లారిటీ లేకుండా వచ్చినోడు వచ్చినోడు చేర్చుకున్నారు. అదే భావసారూప్యత లేదంటాను. ఎవరు వస్తే వాళ్ళు కలుపుకొని పోవడం అనే ధోరణి తప్ప భావసారూప్యత అంటే ఏం, ఫస్ట్ ఏం అడుగుండాలి పవన్ కళ్యాణ్ గారిని, ఎస్ మీరు వస్తున్నారు బాగుంది, మీరేమో బీజేపీతోనే ఉంటాను చెప్పారు కదా లోకేష్ గారు పక్కన కూర్చొని, మేము ఎన్డీఏకి ఇండియా ఇండియాకి దూరం అని లోకేష్ గారు అంటారు, సమాన దూరం అని. ఆ పక్కనే కూర్చున్న పవన్ కళ్యాణ్ గారు మేము ఎన్డీఏతోనే ఉన్నాము అని చెప్తాడు. అంటే ఎన్డీఏతోనే ఉన్నాం అన్నప్పుడు ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, ఎన్డీఏతోనే ఉంటారా లేకపోతే మాతో వస్తారా, లేకపోతే వాళ్ళతో కలిసి వచ్చారు కంటే ఇద్దరు కలిసి ఒకేసారి రండి. ఇట్లాంటి ఏమీ లేకుండా ఫస్ట్ పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఓకే తోసేసుకుందాం, మళ్ళీ బీజేపీ వస్తాడు వాళ్ళతో మాట్లాడుకుందాం, అయిపోయిన తర్వాత కమ్యూని, ఇట్లా మీరు ఎప్పటికప్పుడు మార్చుకుంటా ఉంటే ఏమవుతుంది, తేలట్లేదు. ఇప్పుడు ఏమైంది, బీజేపీ చేతిలోకి బంతి వెళ్ళిపోయింది. ఇప్పుడు అమిత్ షా గారు అద్భుతమైన ప్రకటన చేశాడు, ఆంధ్రప్రదేశ్తో పొత్తును తెరన వెళ్తాము, సరైన సమయంలో సరైన నిర్ణయం. సరైన సమయంలో ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ముందా, సరైన సమయం అనే దానికి జాతీయ నాయకులు చాలా అర్థాలు ఉంటాయి, వాళ్ళు ఇంకే మాట్లాడరు. అలాగని మేము రిజెక్ట్ చేస్తున్నాం అన్నాడు, రిజెక్ట్. అలాగని తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూర్చొని ఇంకా వాళ్ళు టైం అయిపోయింది, ఇంకొంత మా పార్టీకి ఎంత ధైర్యం ఉందా, లేదు, ధైర్యం ఉంటే పై ఢిల్లీకే పోయి ఉంటారు. అంటే ఒక భావసారూప్యత లేని హేతుబద్ధత లేని పొత్తులు పెట్టుకుంటే ఎవరు కలిసి వస్తే వాళ్ళతో పట్టుకుందాం పోదాం ఉందాము అంటే ఇట్లాంటివి వస్తాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో అభ్యర్థులు ఎంపిక చేసుకొని ఎన్నికల క్యాంపెయిన్ చేయాల్సిన చంద్రబాబు నాయుడు గారు పొత్తులు ఇంతవరకు ఫైనలైజ్ చేయలేకపోతున్నాడు. పొత్తులు ఆయన ఆయన స్పీడ్గానే ఉన్నాడు, మీరు పోయే వాళ్ళు స్పీడ్గా లేరు. ఎందుకంటే వాళ్ళకి ఏరే అజెండాలు ఉన్నాయి, మీ ఎజెండాలో వాళ్ళ అజెండాలు కాదు. అందువల్ల సహేతుకమైన అజెండాలు లేకుండా భావసారూప్యత లేకపోవడం వల్ల తెలుగుదేశం పార్టీ పొత్తులతో ఇబ్బంది పడుతుంది. మామూలుగా పొత్తులు అంటే అర్థం ఏంటి, యాడింగ్, నాలుగైదు పార్టీలు యాడ్ అయితే ఇంకా బలం చేకూర్చాలి. ఈయనకి పార్టీలు యాడ్ అయ్యేసరికి తలనొప్పి, తలకు భారం అవుతుంది. ఒక్కొక్క పార్టీ యాడ్ అవుతుంటే ఒక్కొక్క భారం పైకి పడుతుంది చంద్రబాబు నాయుడు. ఇప్పుడు వాళ్ళు పొత్తు ఒక భారం అనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారితో ఎట్లా సీట్ ఇవ్వాలనుకున్నాడు, ఇప్పుడు బీజేపీ యాడ్ అయింది. ఇంకా బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తు ఉంటుందా లేదా తెలియాలి, తేలిన తర్వాత వాళ్ళు సీట్లు ఇవ్వాలి. ఎప్పుడు తెలియదు ఇవన్నీ, ఈ ఎలక్షన్ దగ్గర వచ్చేస్తా ఉంది. కాబట్టి పొత్తులు ప్రా ప్రాతిపదిక లేనప్పుడు ఇట్లాంటి తలనొప్పులు వస్తాయి. ఆ ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు. జగన్ గారికి ఆ ఇబ్బంది లేదు, ఎందుకంటే ఒంటరిగా పోటీ చేయాలనుకున్నాడు కాబట్టి ఒంటరిగా వెళ్ళిపోతాడు. ఇది అదనపు అడ్వాంటేజ్ అవుతుంది జగన్ గారికి. మామూలుగా ఒంటరిగా పోటీ చేయడం డిసడ్వాంటేజే. ఎప్పుడు ఆ పక్క భావసారూప్యత పర్ఫెక్ట్గా వస్తే, ఏ ఇంతమంది ఒకటైనారంటే జగన్ గారు లేదని తప్పులు ఆయన అనుకుంటారు కదా. కానీ ఇప్పుడు ఎప్పుడైతే కొట్లాడుకొని వీళ్ళే పీకులాడుకుంటున్నారో పొత్తుల విషయంలో ఏమి తేలకుండా, జగన్ గారు ఆయన పర్ఫెక్ట్ కదా, ఆయన పాటికి ఆయన పోతున్నాడు, ఆయన ఒక నోడించడం కోసం ఇంత గొడవలా అని అనుకుంటే ఇది అదనపు అడ్వాంటేజ్ అవుతుంది జగన్ గారికి. కాబట్టి ఈ ఈ పొత్తులు ఎత్తుల్లో జగన్ గారు ప్రస్తుతానికి పై చేయి సాధించినట్టుగానే చూడాలి.
టీడీపీ ఇప్పుడు మెయిన్ గా పార్టీగా ఉంది కాబట్టి బీజేపీ జనసేన ఆ ఈ పార్టీ కాబట్టి టీడీపీ రేషియో ఎక్కువగా ఉంటుందా, బీజేపీ జనసేనకి సీట్లు పంపకాలు ఎలా ఉండబోతున్నాయి?
బీజేపీ కలుస్తుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న, కలిస్తే ఎట్లా ఉంటుందనేది మీరు అడిగే ప్రశ్న. వాళ్ళు కలవకపోతే జనసేన వెనక్కి తీసుకెళ్ళిపోయినారు అనుకోండి, అది కొత్త, అప్పుడు ఏ సమస్య ఉండదు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వాళ్ళు పోటీ చేసుకోక తప్పదు. ఇంకేమైనా సిపిఐ సిపిఎం వస్తే వాళ్ళతో మాట్లాడుకుంటారు. ఒకవేళ బీజేపీ జనసేన కలిసి వస్తే ఖచ్చితంగా వాళ్ళై వాళ్ళు మనకి ఎందుకులే అనుకుంటే వేరే సంగతి, కానీ వాళ్ళు ఎక్కువ సీట్లు అడిగితే కొంచెం కన్సిడరేషన్ చేయాల్సిన పరిస్థితి తెలుగుదేశానికి వస్తుంది. ఎందుకంటే బీజేపీ తనకు తానుగా మీ దగ్గరకు వస్తే వాళ్ళు పది అడిగితే మనం ఐదు ఇవ్వచ్చు, మనకు మనం ఢిల్లీ పోయినాం, మనకు మనం వాళ్ళ దగ్గరికి పోతున్నాం. ఒకవేళ బీజేపీ అడిగిన ఈకపోతే వాళ్ళు జనసేన కూడా తీసుకెళ్ళిపోతారని డౌట్. కాబట్టి ఇట్లా ఉంది కాబట్టి బీజేపీ ఎన్ని అడిగితే అన్ని ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే ఎన్ని అడిగితే వాళ్ళు ఎట్లా పడితే వంద డెబ్బై అడగరు కదా, ఉన్నంతలో కొంచెం ఎక్కువే అడుగుతారు. ఎందుకంటే అప్పర్ హ్యాండ్ వాళ్ళది ఉంది కాబట్టి. రెండోది వాళ్ళు ఉంటేనే మనం ఎన్నికల్లో గట్టిగా కొట్లాడగలమని బహిరంగ మాడేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కమిషన్ ఎట్టబెట్టట్టు వాడతాడు, రిగ్గింగ్ చేస్తాడు, గొడవలు చేస్తాడు, మాట్లాడేస్తున్నారు కదా. బీజేపీ గారి తోడైతే బాగుంటుందని వాళ్ళే అంటారు. అంటే బీజేపీ తోడు లేకపోతే మేము ఫైట్ ఇవ్వలేమని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. కాబట్టి మా తోడు లేకుండా నువ్వు ఫైట్ ఇవ్వలేకపోతే కాబట్టి మాకే ఎక్కువ ఏంటని బీజేపీ అన్నారు అనుకోండి. కాబట్టి వాళ్ళు గణనీయమైన సీట్లు అడిగితే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కొంచెం వాళ్ళతో రిక్వెస్టింగ్ మెథడ్లో పోవాల్సింది తప్ప అటు కుదరదండి, మీ బలం సున్నా పాయింట్ ఐదు శాతమే, దాన్ని తగినట్టుగా ఒక ఐదు సీట్లు ఆరు సీట్లు సున్నా పాయింట్ ఐదు శాతం ఓట్లు ఉంటే నూట డెబ్బై ఐదులో ఎన్ని, దాదాపు ఏడు ఏడు సీట్లు కూడా లేవు, వన్ పాయింట్ సెవెన్ సీట్లు టూ త్రీ సీట్స్ వస్తాయి, తక్కువ వస్తాయి. కాబట్టి మనకు రెండు మూడు నాలుగైదు సీట్లు పైన ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకున్న ఓటింగ్ షేర్ చూసుకున్నప్పుడు. మరి మీరు ఇటు ఆ మాట మాట్లాడగలరా? బీజేపీతో మీ ఓట్లు ఎంత అంటే మా ఓట్లు అంత ఉన్నప్పుడు మాకు ఎందుకు వచ్చారు అంటారు. బీజేపీని చూస్తూ ఉండేది ఆయన ఓట్లు ఓట్లు కాదు కదా, వాళ్ళ బ్యాక్ బౌన్ బలం అంటే ఆయన వస్తే ఎలక్షన్ కమిషన్ ఏదో న్యూట్రల్ అయిపోతుంది, మనకు అనుకూలంగా వచ్చేస్తుంది, కొట్టేస్తారు, ఇది వాళ్ళ ఆలోచన. అంటే మా ఆ పాత్ర పోషించాలని మమ్మల్ని ఆశిస్తున్నారు కాబట్టి మాకు అడిగినంటే ఈయన నోళ్ళు అంటారు. కాబట్టి అడిగినంత ఇస్తే రెండు సమస్యలు, ఒకటి సీట్లు అడ్జస్ట్ చేయడం ఒక సమస్య, ఓట్లు షేర్ ఇంకో సమస్య. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి ఒక ఇరవై ఇచ్చేసాడు అనుకోండి, ఆయన ఇచ్చేవచ్చు, ఆయన బీజేపీ వాళ్ళతో మాట్లాడుకునేసి కింద తెలుగుదేశంలో ఓట్లు వేయద్దు అంటే బీజేపీ ఓట్లు సున్నా పాయింట్ ఐదు శాతం, తెలుగుదేశం ఓట్లు నలభై శాతం గతాన్ని అనుకుందాం. ఇప్పుడు సున్నా పాయింట్ నలభై శాతం ఓట్లున్న పార్టీకి సున్నా పాయింట్ ఐదు శాతం ఓట్లు వేయడం పెద్ద సమస్య కాదు.
పట్టుకొని వచ్చేస్తారు. కానీ సున్నా పాయింట్ ఐదు శాతం ఉన్న పార్టీకి నలభై శాతం ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలంటే అది అయ్యే పనేనా? కాబట్టి చంద్రబాబు గారు ఎక్కువ ఇవ్వకపోతే ఆ పొత్తు కుదరదు. వాళ్ళు అడిగినన్ని ఇవ్వకపోతే, వాళ్ళు అడిగినన్ని ఇస్తే ఇక్కడ ఓట్లు ట్రాన్స్ఫర్ కావు. పవన్ కళ్యాణ్ గారు కూడా సేమ్ పార్టీ, ఆయన కూడా గౌరవప్రద సీట్లు అయితే వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఒప్పుకోకపోతే వచ్చి వాళ్ళు అడిగినన్ని ఇచ్చేస్తే వాళ్ళు ఏడు అంటే అభ్యర్థి పెడితే వాళ్ళు కూడా ఏడు శాతం ఉన్న పార్టీ నలభై శాతం ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి కదా. కాబట్టి కాబట్టి చంద్రబాబు గారికి ముందు నోయి వెనక గొయ్యి, ఈక అడిగిన సీట్లు ఈకపోతే పొత్తు కుదరదు, ఇస్తే ఓట్లు ట్రాన్స్ఫర్ కావు. జనసేన అక్కడ ఒక ఇబ్బంది ఉంది, ఎక్కువ సీట్లు తీసుకోకపోతే కేడర్ ఒప్పుకోరు.
అవును.
అంటే మనం ఇందుకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు పదే పదే నువ్వు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కోసం పోతున్నావా లేకపోతే నీవు నువ్వు ముఖ్యమంత్రి రోజు గొడవ వేస్తున్నారు కదా. కాబట్టి దానికి అనుగుణంగా మాకు ఈకపోతే మా కేడర్ ఒప్పుకోదని తీసుకున్నాడు అనుకోండి, వాళ్ళకి ఆరు శాతం ఓట్లు ఉంది, నలభై శాతం ఓట్లు ఉన్న తెలుగుదేశం షేరు ట్రాన్స్ఫర్ కావాలి కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్రాన్స్ఫర్ అవుతారు. ప్రతి చోట జనసేన కన్నా తెలుగుదేశం బలంగా ఉంటుంది. కాబట్టి మేమే ఎమ్మెల్యేగా ఉండాలి వాళ్ళు కోరుకుంటారు, ఎక్కడో కొన్ని చోట్ల తప్ప. ఇప్పుడు పవన్ కళ్యాణ్, నాగబాబు గారు ఇట్లాంటి వాళ్ళు పోటీ చేసిన చోట లీడర్లు కాబట్టి వాళ్ళు party number one number two కాబట్టి ఒప్పుకునేస్తారు కింద వాళ్ళు. కానీ మిగతా వాళ్ళు పోటీ చేస్తే వాళ్ళకన్నా బలమైన తెలుగుదేశం వాడు ఉంటాడు, వాడు ఎట్లా సపోర్ట్ చేస్తాడు? కాబట్టి ఈ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి జనసేన పొత్తు వాళ్ళకు కూడా ఇబ్బంది ఏంటంటే ఎక్కువ సీట్లు తీసుకోకపోతే అమ్ముడు పోయినా అంటారు, ప్యాకేజ్ తీసుకున్నా అంటారు. ఎక్కువ తీసుకునేస్తే తెలుగుదేశం ఓట్లు ట్రాన్స్ఫర్ కావడం వాళ్ళకి సమస్య, వీళ్ళకి సమస్య. ఆ ఇబ్బందులు పొత్తులో ఒక సమస్య, పొత్తులు కుదిరిన తర్వాత ఓట్లు ట్రాన్స్ఫర్ అనేది మరో సమస్యగా వాళ్ళకు ఉంటుంది.
Okay sir, thank you thank you very much.